ఏం చేసినావు మా? ఏం చేసినావు? ఏం చేసినావు చెప్పు, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు అంటే చెప్పు. హాయ్ చెప్పు. ఎవరడా? హాయ్ చెప్పు. హాయ్. ఎవరడా? ఎవరుడా? ఎవరుడా? మాట్లాడు, మాట్లాడు. హాయ్ చెప్పు. ఈడ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇద్దా చెయ్యవు. ఊపు ఊపు. నేహాని పిలుచు. నేహా దాన్. ఏడమ్మ పాట? ఏం సౌండ్ వచ్చింది మంచి మో? ఏంది మా సౌండ్ వచ్చింది? ఏంది బా? బా అబ్బా, ఏడ సౌండ్ వచ్చింది? అది పోతుంది కదా. పే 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 కదా, తెలుగుదేశం బండి కదా. ఇది ఎటువేమా? ఎటువే? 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 బా పిలుచు, దా దా అని పిలుచు. దా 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 బండి, తెలుగుదేశం బండి, దా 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 దా. రాను పిలుచు. దా దా రా రా రా. ఇది చూడు. దేవుడా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. ఆపరే, ఆపండి, ఆపండి అని కొట్టు, కొట్టు బండి కొట్టు, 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 కొట్టు. మళ్ళీ ఊపు, మళ్ళీ నవ్వు. అమ్మా అమ్మా అమ్మా, ఏం చూస్తున్నావు? ఏం చూస్తున్నావు? ఏం చూస్తున్నావు అమ్మా? ఏం చూస్తున్నావు? ఏందో మాట్లాడుతుంది రో, ఏందో మాట్లాడుతుంది. బాయ్ చెప్పు, బాయ్ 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 చెప్పు, బాయ్ చెప్పు అమ్మా, బాయ్ చెప్పమ్మా, బాయ్ బాయ్ చెప్పు, బాయ్ అను, బాయ్ చెప్పు, చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, పోదాం, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, పోదాం, బాయ్ చెప్పు.